అందరికీ నమస్కారం. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి పెంపుడు కుక్కలు, దాంట్లో ఒక పెంపుడు కుక్క ఎవరు, బాల్క సుమన్, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పైన ఒక సైకోలాగా, ఒక సైకోనన్నా అంత రియాక్ట్ కాడు. నేను జనరల్గా ఈ రకంగా ఎప్పుడు మాట్లాడను, కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు వారి నాయకత్వం పైన నమ్మకం ఉంచి, కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం ఉంచి ఇవాళ మెజారిటీతో గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, ఆ బీఆర్ఎస్లో ఉన్న పెద్దలు ఇన్క్లూడింగ్ కేటీఆర్, అదేవిధంగా కడియం శ్రీహరి, పల్లా రాజేశ్వరరెడ్డి, ఈ ముగ్గురు 6 నెలలకు ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ మా సీఎం కేసీఆర్ అవుతాడు. వాళ్ళు మతి భ్రమించి మాట్లాడుతున్నారా, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళనే ప్రజలు ఈసడించుకుంటుంటే ఈ పనికి వాళ్ళని వెధవ మొన్నటి మన ఓడిపోయి తాగుబోతులాగా ఇవాళ ఆయన ముఖం చూసినా ఎట్లా ఉందో, తాగి మైమర్చి కేసీఆర్ మెప్పు కోసం చెప్పు తీసుకొని చూపిస్తే బిడ్డ నిన్ను 100 చెప్పులతో కొడతాం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి స్వతంత్రం ఇచ్చింది, భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది. ఎప్పుడు నీతి నిజాయితీగా ప్రజల కోసం పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మా నాయకుడు ఎప్పుడు మాట్లాడలేదు. మీ కేసీఆర్ నేర్పినటువంటి విద్య అది. ఏమన్నావు, మీరు ఏం చేయలేరు, ఈ 10 సంవత్సరాలు ఏం చేయలేదు, నీళ్ళు ఇవ్వలేదు, సాగునీరు ఇవ్వలే, తాగునీరు ఇవ్వలే, కనీస సౌకర్యాలు కల్పించకుండా అప్పుల పాలు చేసిండ్రు తెలంగాణ రాష్ట్రం అని మాట్లాడినాం. దాంట్లో తప్పేముంది? మీరే మాటి మాటి ప్రభుత్వాన్ని దింపుతామంటే అవును అంటాం, ఎవడ్రా దింపేదని అంటాం. అదే బూతువాడు ఎవడ్రా అనేది. ఇట్లా ఈ రకంగా బూతులు మాట్లాడి ఓ సైకోలాగా బాల్క సుమన్ మాట్లాడి ఏదో కేసీఆర్ కోసం మాట్లాడితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్త ఎవరు కూడా చూస్తూ ఊరుకోము. కాబట్టి ఖబర్దారు చెప్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు పిలుపునిస్తా ఉన్నాం. రేపు ఉదయం అన్ని మండల హెడ్ క్వార్టర్లలో కేసీఆర్ దిష్టిబొమ్మ, అదేవిధంగా బాల్క సుమన్ దిష్టిబొమ్మను కాలబెట్టాలని మేము పిలుపునిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే మాటి మాటికి ఏదో రకంగా ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, ఏదో ఒక పని చేయకుండా చేయాలని ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? వచ్చి 2 నెలలు కాలేదు మాకు. 2 నెలలకి అంత అయిపోవాలి, అంత అయిపోవాలంటే 2 నెలలకి ఏమవుతుంది? మరి వాళ్ళు ఏం చేసిండ్రు? 10 సంవత్సరాలలో దళితులు సీఎం చేసిండ్రా? 3 ఎకరాల భూమి ఏమైనా ఇచ్చిండ్రా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైనా ఇచ్చిండ్రా? ఇంటికో ఉద్యోగం ఇచ్చిండ్రా? ఎన్ని వందలున్నాయి చెప్పని చెప్పి చేయని వందలున్నాయి. అని మేము 100 రోజులలో మేము ఈ 6 గ్యారంటీ కార్డు ఇంప్లిమెంట్ చేస్తామంటే మాటి మాటికి ఎవరో లేచి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, గతంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రులు కానీ, మాజీ మంత్రులు కానీ అంత ఓపిక లేదా? ప్రభుత్వం పడిపో అంటే మీ పవర్ పోగానే సైకోలాగా తయారైపోయినారు, మతి భ్రమించిపోయింది. కొంచెమన్నా ఓపిక పట్టకూడదా? 2 నెలలకి అన్నీ అయిపోతాయా? మరి 10 సంవత్సరాలు మీరేం చేసిండ్రు? మాట్లాడండి, ఏదైనా మాట్లాడచ్చు, మాకు సంస్కారం అవ్వడం వస్తుంది. మీలాగా పిచ్చి కుక్కలాగా మాట్లాడాలంటే మేము మాట్లాడలేము. మా నాయకుడు అన్నది ఏంది? మీరేం చేయలేరు, మేము చేస్తున్నాము, మాకు ఎందుకు అడ్డుపడుతున్నారు అని అడిగారు. మాటి మాటికి కాంగ్రెస్ పార్టీ దింపేస్తామంటారు. ఇప్పటివరకు ఒక ఎమ్మెల్యేనైనా మేము తీసుకున్నామా? ఎమ్మెల్యే వస్తున్నారు, ఇంకా మా నాయకుడు ఆగానే చెప్తాము. అవతల పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నారు, దాన్ని మేమేం పిలవట్లేదే. కాబట్టి బాల్క సుమన్ జాగ్రత్త, ఎక్కువ మాట్లాడితే తోలు తీస్తాం బిడ్డ, తోలు తీస్తాం. కాబట్టి దయచేసి జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీకన్నా మాట్లాడగల కానీ మీకు మాకున్నది ఏంటంటే మేము హైలీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి గాంధీ మార్గంలో, మహాత్మా గాంధీ ఆ రోజు అహింస పద్ధతి ఏ రకంగా ఉందో అదే రకంగా ఇవాళ ఎంతమంది ప్రజా, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక స్వతంత్రం వచ్చినట్టుంది. ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు, ఎవరి మీద ఒత్తిడి లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ హ్యాపీగా ఉన్నారు, ఒత్తిడి లేదు. ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ఒత్తిడి లేదు. మీరు ఏమిటి పోలీసు రాజ్యం నడిపారు మీరు. మీరు ఎమ్మెల్యేలు పోలీసులు లేకుండా బయటికి వెళ్ళలేకపోయినారు. మేము ఎమ్మెల్యేలు కదా, పోలీసులు లేకుండా బయటికి వెళ్తున్నాం మేము. మాకు ఎస్కాట్ లేదు, కుయ్యం కుయ్యం అని శబ్దం కూడా లేదు. మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మనం సాధారణ మనుషులం, మనం అధికార దర్పాన్ని ఉపయోగించొద్దు, మామూలు మనుషులకు పోయి మనం పనిచేద్దాం. మరి అంత సీదా సాదాగా ఇవాళ ప్రభుత్వాన్ని మేము నడుపుతా ఉన్నాం.